Hi hello welcome back to our channel Hithesh world. ఈరోజు నేను ఉలువలని మట్టిలో పెంచానండి. చూడండి, ఎప్పుడైనా మైక్రోగ్రీన్గా ఉలువలని నేను హైడ్రోపోనిక్ మెథడ్లో టిష్యూ పేపర్లో అలా పెంచాను కదా. మట్టిలో కూడా ఈజీ అండి, మట్టిలో ఈ మట్టిలో ఈజీగా పెంచుకోవచ్చు అనేసి సరే మట్టిలో ట్రై చేశాను. అన్ని మైక్రోగ్రీన్లో నాకు ఉలువలు చాలా ఇష్టంగా నచ్చాయండి. అవి వాటి పప్పులో వేసుకున్న, పులిహోర చేసుకున్న చాలా ఇష్టం. అందుకే మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ దీన్నే నేను పెంచుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనికోసం నేను జస్ట్ నేను మన పాట్స్ కింద పెడతాం కదండి ప్లేటు, ఆ ప్లేటే తీసుకున్నాను. ఆ ప్లేట్లో నేను కోకోపీట్ వేసాను, కొంచెం కోకోపీట్ వేసాను. వేసి నేను వన్ వన్ డే నేను బా వాటర్లో నేను సోక్ చేసుకున్న ఉలవలని మళ్ళీ ఒక రోజు బట్టలో కట్టానండి. అట్లా స్ప్రౌట్స్ వచ్చేసాయి. ఇలా స్ప్రౌట్స్ వచ్చే వాటిని నేను వాడుకున్నాను. లేకపోతే ట్వెల్వ్ అవర్స్ సోక్ చేసుకున్నదాన్ని డైరెక్ట్ వేసుకోవచ్చు. నాకు వీలు కాక స్ప్రౌట్స్ వచ్చా స్ప్రౌట్స్ వచ్చాక నేను వీటిని నేను వేసుకున్నాను ఆ ప్లేట్లో. అది జస్ట్ ఆ కోకాపేటేనండి. కోకాపీట్ తర్వాత కోకాపీటే అందులో సాయిల్ ఏం మిక్స్ చేయలేదు, ఆ కోకాపీట్లోనే వేసాను. జస్ట్ అది వన్ ఇంచ్ కూడా హైట్ లేదు, అంటే కొంచెమే అది చూద్దాము అనేసి ట్రై చేద్దాం అనేసి నేను ఈ సాయిల్ వేసాను, కోకోపీట్లో వేసాను. ఇలా స్ప్రౌట్స్ వచ్చిన తర్వాత వాటిని అన్నీ నేను పర్చ్ ఈవెన్గా పర్చ్ చేసుకున్న తర్వాత దాంట్లోనే ఉన్న కోకోపీట్ని మళ్ళీ పైనుంచి పరిచానండి. అంటే ఇంట్రెస్ట్ లేకుండా అని కాకుండా ఏదో నేను చేస్తున్నానా అన్నట్టుగా చేశాను. ఎంతంటే ఇవి ఇంత ఇది కొంచెం హైట్ కూడా లేదు, ఎలా వస్తుందో అనేసి నేను అంత కేర్ కూడా తీసుకోలేదండి. అయినా స్ప్రౌట్స్ వచ్చినాక ఇలా పరిచేసి మళ్ళీ దానిపైన ఒక లేయర్ మట్టి అది కోకోపీట్ వేసేసి వాటర్ చేసేసుకున్నాను. నెక్స్ట్ డే చూడండి, ఫస్ట్ డే అనమాట అండి. ఫస్ట్ డే స్ప్రౌట్స్ వచ్చాయి కదా, ఫస్ట్ ఆల్రెడీ స్ప్రౌట్స్ వచ్చినాయి. కొంచెం ఇంకొంచెం ఎక్కువ వచ్చేసి ఇట్లా బయటికి మనకు స్ప్రౌట్స్ కనిపిస్తున్నాయండి. చూడండి వీడియోలో ఇలా ఆ స్ప్రౌట్స్ అన్ని మనకు అన్ని అన్ని స్ప్రౌట్స్ వచ్చాయి అన్నట్టుగా తెలుస్తుంది. అది ఏ విధంగా మనకు గ్రోత్ ఉంటుంది అనేసి అది తెలియదు ఇప్పుడు మట్టుకైతే నాకు. యాజ్ టీజ్గా మార్నింగ్ నేను ఈవినింగ్ యాక్చువల్ కోకోపీట్ కాబట్టి ఇంట్లోనే ఉన్నది కాబట్టి అది మనకి పెద్దగా మనకు వాటరింగ్ వాటరింగ్ అవసరం లేదండి. ఇది సెకండ్ డే రోజు కూడా, సెకండ్ డే రోజు ఏంటంటే నేను ఆ ఉలువలు అనేటి అడుగు దాకా వేసానండి. అది ఏంటంటే ఆ సాయిల్ని కూడా కింద ఇట్లా కిందికి వచ్చే విధంగా అవి ఆ స్ప్రౌట్స్ అన్ని ఇట్లా పైన వేసేసాయండి. ఆ ఉన్న కోకోపీట్ ఇట్లా కొంచెం కిందికి అన్ని పడిపోయేటట్టు వచ్చేసినాయి, కింది అడుగు నుంచి వచ్చాయి వీటి స్ప్రౌట్స్, మొలకలు అనేది అడుగు నుంచి వచ్చాయి. ఈ విధంగా ఇమీడియట్గా నేను ఇలా అయిపోయాయండి. ఇది థర్డ్ డే యాక్చువల్లీ. ఇది చూడండి థర్డ్ డే ఎలా వచ్చాయో. ఆ వా ఆ మట్టి అంతా కింద కొంచెం పడి ఆ స్ప్రౌట్స్కి కింద పడిపోయాయండి. ఎందుకంటే మనకు ఆ ప్లేట్ అనేది కొంచెం లోతుకు లేదు కదండి, బయటకు వచ్చేసినాయి. అలా మనకు థర్డ్ డేనే ఎంత ఈజీగా అసలు ఏంటంటే మనకు హైడ్రోపోనిక్ మెథడ్ అంటే వాటర్ మార్చుడు అన్నా, లేకపోతే టిష్యూ పేపర్కి వాటర్ వాటరింగ్ ఇచ్చుడు పొద్దున సాయంత్రము, అలా చాలా మెయింటెనెన్స్ అన్నట్టు అనిపించింది when compare to this అండి. The soil soil తోటి సాయిల్ అంటే సాయిల్ ఏం లేదు, జస్ట్ కోకోపీట్ కొంచెం గుప్పడు కన్నా కొంచెం రెండు దోశలు పెట్టి పోస్తే సరిపోతుంది ఆ ప్లేట్లో. ఒక డే డేలో వన్ డేలో ఒకసారి వాటరింగ్ ఇచ్చుకుంటే ఆ కోకోపీట్ దానికి వాటరింగ్ సరిపోతుందండి. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు సమ్మరే కాబట్టి నేను ఆ విండోలోనే పెట్టేసేసాను. అసలు ఇది ఏం ఎండకు తీసుకెళ్ళి ఎండకు పెట్టి మళ్ళీ ఇంట్లో పెట్టి అలాంటి చేంజెస్ కూడా అది ఆ వర్క్ లేదు. Daily daily two times sprinkle చేయాల్సిన అది అది కూడా లేదండి. జస్ట్ డేలో ఒక్కసారి పోసాను, ఒక్కొక్క డే కూడా ఆపేసినా కానీ అది మామూలుగానే పెరిగిపోయిందండి. చాలా మంచిగా గ్రోత్ ఉంది. అసలు మనము హైడ్రోపోనిక్ మెథడ్లో ఉన్న ఇంట్రెస్ట్ పెట్టి పెట్టకున్నా కానీ ఈజీగా ఇది మనకు గ్రో అయిపోయింది, మనకు హార్వెస్ట్కి వచ్చేసిందండి. అది చాలా అసలు ఏంటంటే మేము అప్పుడు మనం మైక్రోగ్రీన్ చేసినప్పుడు ఈజీ అసలు ఏంటంటే ఈ ఉలవలు అనేది మాకు చాలా మంచిగా అనిపించిందండి. మా దీంతో పులిహోర చేసుకున్నా లేకపోతే పప్పులు వేసా చాలా మంచిగా అనిపించింది మాకు. అందుకే దీనిపైన ఇది ఇదే తరచుగా మేము మైక్రోగ్రీన్ వేయాలంటే ఉలవలే వేస్తున్నామండి. మిగతా అన్నీ కూడా చాలా ఈజీగానే వస్తాయి. ఇంకా ఉలవలు ఏంటంటే జర కొంచెం సపరేట్ యూనిక్ టేస్ట్ ఉందండి వీటికి, అందుకే మేము దీన్ని ప్రిఫర్ చేశాను. ఇది ఫోర్త్ డే చూడండి, fourth day day fourth day కూడా అంత గ్రీనరీ అయిపోయింది, మొత్తం ఫుల్ గ్రోత్. అసలు ఏంటంటే స్ప్రౌట్స్ అనేది మొత్తం జర్మినేషన్ ఫుల్ అయిపోయిందండి. ఇది మన ఉలువలు అనేది జర్మినేషన్ మంచిగా ఉండే ఫుల్ ఆఫ్ ప్లేట్ నిండిపోయింది. చూడండి వీడియోలో చూస్తున్నారు కదా. అసలు నేను ఏంటంటే కొంచెం కొంచెం కోకోపీట్ ఉండి మనకు ఒక ప్లేట్లో వేసుకుంటే సరిపోతుందండి. మనకు హైడ్రోపోనిక్ మెథడ్లో tissue papers, plates, paper plates అవన్నీ పెట్టి దాంట్లో ఫంగస్ వస్తుంది అనేసి మళ్ళీ చూడడం అవన్నీ అసలు అలాంటి ఇష్యూస్ అలాంటి మనకి ఏం ఇబ్బందులు లేకుండా ఇది ఈజీగా పెరుగుతుందండి. ఒకసారి ట్రై చేయండి మట్టిలోనే, ఎంత ఈజీగా ఉంటుందో. ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. చూడండి ఈజీగా అసలు ఎంత మంచిగా పెరిగిందో చూడండి. నేను మళ్ళీ నేను ఎండకు పొద్దున సాయంత్రం ఎండకు తీసుకెళ్ళాలి, ఏదో ఒక పూట ఎండకు పెట్టాలి అన్నట్టు కూడా ఏం లేదండి. చూడండి అయినా కానీ గ్రీనరీ అయిపోయింది. ఇది సమ్మర్ కాబట్టి హాట్గానే ఉంటుంది కాబట్టి ఆ విండో దగ్గర పెట్టాను అంతే. చాలా ఈజీగా మనకు గ్రో అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. నేను యాక్చువల్లీ దీనికి అసలు వాటరింగ్ అనేది డైలీ వన్ డేనే వన్ టైమే ఇచ్చానండి. వన్ టైమే ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఫోర్త్ డే కదా, ఫోర్త్ డే వరకు కూడా వన్ టైమే ఇచ్చాను. ఎందుకంటే కోకో ఆ కోకోపీట్ అసలు అది ఆ డ్రైనెస్ అట్లనే ఉంటుంది, ఆ మాయిశ్చర్ అట్లనే ఉంటుంది కదా, అది సరిపోతుంది దానికి. నెక్స్ట్ డే చూసాక మాయిశ్చర్ అట్లనే ఉంటుంది కాబట్టి నేను మళ్ళీ ఇవ్వాలనుకుంటేనే ఇస్తాను. మాయిశ్చర్ తగ్గితేనే వాటరింగ్ ఇచ్చాను. ఫిఫ్త్ డే చూడండి, ఫిఫ్త్ డే కూడా మంచిగా గ్రోత్ అయిపోయింది. వన్ వీక్లో నేను హార్వెస్ట్ చేసేసుకున్నానండి దీన్ని. జస్ట్ వన్ వీకే పడిపోయి పట్టింది. ఎందుకంటే నేను మైక్రోగ్రీన్ మనం ఎందుకు వాడుతున్నామంటే, ఇది చెప్పాం కదండి, దీంట్లో మనకు ఎన్ని ఐరన్, కాల్షియం ఎన్ని పుష్కలంగా ఉంటాయో తెలుసు కదా. మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను లింక్ పెడతాను, దాంట్లో నేను డీటెయిల్స్గా చెప్పాను. దాన్ని వానికి వాటి వల్ల యూజెస్ ఏంటని మన డీటెయిల్గా చెప్పాను. నీకు అది నీకు అది నేను లింక్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, దాని యూజెస్ అన్ని చూడండి. ఇలా నేను చూడండి ఎంత మంచిగా మైక్రోగ్రీన్ ఎంత మంచిగా పెరిగిందో చూడండి. ఉలవల మైక్రోగ్రీన్ ఫిఫ్త్ డే అండి, ఫిఫ్త్ డే. ఇంకా సెవెంత్ డే వరకు నేను ఉంచేసి హార్వెస్ట్ చేసుకున్నాను. హార్వెస్ట్ చేసుకొని అదని ఆల్రెడీ మేము వంటలు వినియోగించుకున్నామండి, ఆల్రెడీ యూజ్ చేసేసాము. సిక్స్త్ డే చాలా మంచిగా అనిపించిందండి. ఆ ప్లేట్ నిండిపోయి అసలు ఎగ్జాక్ట్గా అదే ప్లేటు అదేదో నేను ఆ ప్లేట్ టైంకి ఆ ప్లేట్ అనుకొని దాంట్లోనే వేసేసాను. ఇంకా కొంచెం లోతు అంటే డెప్త్ ఉన్నదాన్ని అయితే ఇంకా బాగుంటుండే, ఇంక డెప్త్ లేదు. అయినా సరే నాకు ఏం ప్రాబ్లం లేకుండా ఈజీగా నాకు అది గ్రో అయిందండి. గుప్పడి గుప్పడి పెట్టాను, ఎక్కువ ఉలువలు చాలా వచ్చాయి. ఎందుకంటే ఆ ప్లేట్ తక్కువ చిన్నగా ఉంది అనేసి, అయినా కానీ చాలా వచ్చాయండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత గ్రీన్ అయి గ్రీన్గా మారిపోయి ఫ్రెష్గా ఉంది చూడండి. అలా పెంచుకుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో చూడండి. ఇది మాత్రం నేను అంటే డైలీ ఒక ఒక్క టైమే చూసానండి దీన్ని. అంటే మనం అదంతలో అదే ఆ గ్రో దాని గ్రోత్ అదే చేసుకు అవుతుంది అన్నట్టు వాటరింగ్ ఇచ్చుకున్నాను, వదిలేసాను, పక్కన పెట్టేశాను. అయినా కానీ మన వర్క్ మనం చేసుకున్నా అదంతలో అదే మనకు ఆకుకూర ఇచ్చేసిందండి. చూడండి కొంచెం ఇంత ఉంది, వన్ నుంచి ఇంత హైట్ ఉంది చూపిస్తున్నాను చూడండి. ఈరోజు నేను హార్వెస్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే సెవెంత్ డే రోజు నేను హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. వన్ వీక్ ఎగ్జాక్ట్ వన్ వీక్లో హార్వెస్ట్కి వచ్చేసింది. హార్వెస్ట్ చేస్తుంటే చాలా మంచి అనిపిస్తుంది అండి. ఎందుకంటే అది ఎంత ఫ్రెష్గా ఉంటుంది, కెమికల్స్ ఎలాంటి ఫర్టిలైజర్స్ ఏం యూజ్ చేయకుండా మన ఇంట్లోనే అది మన ఆకుకూర తినొద్దా ఏం తినొద్దు అని అట్లా ఏం లేదండి, మంచిగా యూజ్ యూజ్ చేసుకోవచ్చు. మనం ఆ ఆకులన్నిటిని మనం కన్జ్యూమ్ చేసుకోవచ్చు అండి ఈజీగా. మనం ఉలవలు తింటాం కాబట్టి దాని లీవ్స్ స్ప్రౌట్ చేసుకొని కూడా అది తింటాం కాబట్టి అన్ని స్ప్రౌట్స్ చేసుకునే ప్రతి ఒక్కటి మనం ఇలా మైక్రోగ్రీన్గా పెంచుకోవచ్చు అండి. ఆకు చాలా మంచిదండి ఈ ఉలవలాకు. మనం చూడండి ఒకసారి పులిహోరలో కొన్ని మన కొత్తిమీర వేసుకున్నట్టు వేసుకుంటే సరిపోతుంది, కరివేపాకు వేసుకున్నట్టు దానికి యూనిక్ ఫ్లేవర్ వస్తుంది పులిహోరకి. ట్రై చేయండి. పప్పులో కూడా చాలా యూనిక్ ఫ్లేవర్ వస్తుంది ఇది వేసుకోవడం వల్ల.
నేను ఆల్రెడీ మేము ప్రీవియస్ వీడియోలో చెప్పాను దీన్ని ఎలా సలాడ్ లాగా ఎలా యూజ్ చేసుకోవాలో, ఉట్టిగా తినడం అనే అన్ని అన్ని విషయాలు నేను నేను ప్రీవియస్ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. నేను ఏంటంటే నేను సాయిలో సాయిలో నేను పెంచడం ఎలా అనేసి నేను దీంట్లో చూపించడానికి నేను ట్రై చేసి ట్రై చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీ ఈజీ అంటే ఏంటంటే హైడ్రోపోనిక్ మూడు మెథడ్తో కంపేర్ చేస్తే ఇది చాలా ఈజీ. మనకు మనకు without wasting of time, maintenance అని ఈజీ ఈజీ మెయింటెనెన్స్ ఇవన్నీ మనకు ఉంది కాబట్టి మీకు మళ్ళీ నేను వీడియో పెట్టానండి. సేమ్ ఉలవల మైక్రోగ్రీన్ ఇలా అన్నీ హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి హార్వెస్ట్ చేసేసుకున్నాను. హార్వెస్ట్ చేస్తుంటే చాలా మంచిగా అనిపించింది మనకు. ఏంటంటే మనం ఆ ఫీలింగ్ ఏంటంటే మనం హార్వెస్ట్ చేస్తుంటే ఆ ఫ్రెష్నెస్ అన్నీ మనం ఇప్పుడు మనం మనం కొనుక్కొచ్చుకున్న వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్లలో మనం అది చూడలేమండి. ఒక్కసారి మీరు గ్రో చేసి చూసుకోండి, ఎంత ఎంత ఫ్రెష్గా ఉంటుందో అది మీకే తెలుస్తుంది. చూసారుగా ఆ ప్లేట్ ఎంత ఉంది, మనకు ఆ ప్లేట్ తోటి ఎంత హార్వెస్ట్ వస్తుందో చూడండి. ఒక ఒక ప్లేట్ నిండి వచ్చిందండి. మళ్ళీ నేను దీన్ని హార్వెస్ట్ చేశాను కదా, ఈ హార్వెస్ట్ చేసిన తర్వాత దాన్ని అట్లనే ఉంచానండి లాస్ట్ టైము. అది మళ్ళీ ఇంకో సెకండ్ హార్వెస్ట్ కూడా వచ్చింది. ఏంటంటే దాని దాంట్లో మధ్యలో ఉంటాయి కదా మధ్యలో ఉంటాయి కదా వాటి పెరిగి మనకి వాటి పెరగడానికి ప్లేస్ లేకుండా అలాంటివి అలాంటివి ఇప్పుడు మళ్ళీ స్ప్రౌట్స్ వచ్చి మళ్ళీ మళ్ళీ పెరుగుతాయండి. సెకండ్ హార్వెస్ట్ కూడా వస్తాయి మనకు. అవి అవి గ్రోత్ అయ్యి మనకు సెకండ్ హార్వెస్ట్ కూడా వస్తాయి. మరి మీకు సెకండ్ హార్వెస్ట్ నాకు లాస్ట్ టైం వచ్చింది కాబట్టి నేను పక్కనే అట్లనే ఉంచేసుకున్నాను. ఇప్పుడు కూడా అలానే పక్కనే పెట్టాను చూడండి. ఇది హార్వెస్ట్ చేసుకుని నాకు టూ డేస్ అవుతుందండి. నేను టూ డేస్కి ఇప్పుడు పక్కన పెట్టాను. అది ఇప్పుడు మళ్ళీ కొంచెం మంచిగా అయిపోయింది చూడండి. పది మీకు కనిపిస్తున్నాయి గ్రో చిన్న చిన్నవి చూడండి ఎంత ఎంత హార్వెస్ట్ వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని ఫాలో చేస్తూ ఉండండి. Thank you thank you.